చెప్పాలంటే నా ఇప్పుడు నువ్వు ఇందాక అన్నట్టుగా నువ్వు బాగుండవు మీ అన్నయ్య బాగుంటాడు కదా నువ్వు అమెరికా వెళ్ళి చదువుకోని డైరెక్ట్ గా కృష్ణవంశి గారు అయితే డైరెక్ట్ గా చెప్పి నాన్నగారు అంటే డైరెక్టర్ డైరెక్టర్ కాబట్టి వాళ్ళ అబ్బాయి అంటే తెలియకుండా ఫ్రెండ్స్ కదా అందరూ ఒక లెవెల్ నుంచి రైజ్ అయిన వాడు సో ఆ చదువుతో చెప్పడం బట్ కొంతమంది చాలా మంది చెప్పలేని వాళ్ళు ఉంటారు నీకు నువ్వే అసలు నీ మీద నీకేం నమ్మకం లేదు నేను ఒక ఫీలింగ్ నీకు ఆ పక్కనే రాజేష్ హ్యాండ్సమ్ గా మంచి చాలా హ్యాండ్సమ్ గా ఉండే రాజేష్ పక్కనే ఉండే నువ్వు ఇంత సక్సెస్ అయ్యావు అసలు అట్ల కామెడీకి సక్సెస్ అయిపోయావు క్యారెక్టర్స్ సక్సెస్ అయ్యావు నవ్ యూ బికేమ్ మోర్ సాట్ ఆఫ్టర్ నరేష్ ఉండాలి నరేష్ ఒక క్యారెక్టర్ రాస్తే బాగుండు అనే ఒక రేంజ్కి వచ్చావు బట్ రాజేష్ కుడ్ నాట్ మేక్ ఎనీథింగ్ ఇన్ ది కెరీర్ స్పెషల్ అంటే ఉంటుందండి ఎందుకంటే బోత్ ఆఫ్ అస్ ఇప్పుడు తమ సూర్య లాగా కార్తీయ లాగా సక్సెస్ అవ్వాలనుకుంటే తప్పలేదు బ్రదర్స్ అంతే కదా కళ్యాణ్ చిరంజీవి గారి లాగా పవన్ కళ్యాణ్ గారు అవ్వాలి ఎవరికైనా ఉంటదా కోరిక సో ఆ సినిమా ఆ సంవత్సరం ఏమైంది అంటారంటే రెండు వేల రెండులో పదహారు మంది ఇంట్రడ్యూస్ చేయమండి అంటే యాక్షన్ యాక్టర్స్ గా ప్రభాస్ గానీ నేను తారక రత్నం గానే ఉండి నితిన్ గానే ఉండి రాజేష్ గానే ఉండి చాలా మంది సో ఆ ఇయర్ లో మొత్తం న్యూ కమర్స్ చాలా మంది వచ్చారండి అండ్ అక్కడ ఏమైందంటే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక్కొక్కరు ఒకరు యాక్షన్ లవ్ స్టోరీస్ ఇలాంటివి పిక్ చేసుకుంటూ వచ్చారంట నేను ఒక్కడే కామెడీకి వెళ్ళాను సో నాకేమైందంటే నా జానర్లో నాకు పెద్ద కాంపిటీషన్ లేదు కామెడీ చేసేవాళ్ళు సో నా కెరీర్ నేను ఇంకా కామెడీకి పెట్టుకున్నాను రాజేష్కి ఏమైందంటే ఇస్ ఆల్రెడీ ఆల్రెడీ అక్కడ ఉన్న దాంట్లో మిక్స్ అవుతున్నాయండి ఆ పదహారు పదిహేను మంది ఏదైతే లవ్ స్టోరీలు చేస్తా యాక్షన్ సినిమాలు చేస్తాను దాంట్లో ఉండిపోయాడు సో నాకు జస్ట్ కమ్అవుట్ ఆఫ్ బెటర్ సో అక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే కొంచెం రొమాంటిక్ అంటే నాన్నగారు చేశారు అండి హాయి సినిమా చేశారు అంటే బాగా లాంచ్ చేశారు సురేష్ బాబు ప్రొడక్షన్ లాంచ్ చేశారు అండి నాయుడు గారు బాగా ఖర్చు పెట్టారు బట్ ఇట్ వెల్ అండి దాని తర్వాత కొన్ని కొన్ని లీలా మహల్ ఆడింది దాని తర్వాత ఎవరికో ఆడింది సో కాన్స్టెంట్ గా ఏంటంటే సక్సెస్ అనేది వరుసగా రాలేదండి అక్కడ ఒకటి అక్కడ ఒకటో అక్కడ ఒకటి రావటం జరిగింది సో కూడా ఏంటంటే రాజేష్ కి వాజ్ లైక్ అప్లికేషన్స్ అని అండి కొన్ని మళ్ళీ అదే కెరీర్ కూడా ఏమవుతుందంటే ఆ డైరెక్టర్ అడిగారు లేకపోతే వీళ్ళు అడిగారు బాగా బాగోదు అని ఇలాంటివి కూడా కొన్ని ఉన్నాయండి సో తెలియకుండా అవి చేయటం దాని తర్వాత నాన్నగారు ఉన్నంత వరకు బాగానే ఉందండి దాని తర్వాత రాజేష్ నేను మా నాన్నగారితో బాగా నేను క్లోజ్ అనుకున్నాను కానీ బట్ అటాచ్మెంట్ లాస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు హాస్పిటలైజ్ అయినప్పుడు రాజేష్ గాట్ వెరీ అటాచ్డ్ అండ్ దాని తర్వాత బాగా డిస్టర్బ్ అయ్యాడు నాన్నగారు దేవిన తర్వాత ఇట్ కిమ్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టు కమ్ బ్యాక్ నార్మల్ పర్సన్ సో ఈ వాజ్ నాట్ ఈకింగ్ అట్ యాక్టింగ్ యూ ఆస్ నాట్ లు డేజ్ అయిపోయాడు అంటే బేసిక్ గా బ్లాంక్ అయిపోయాడు అంటే నాన్నగారు లేరు ఏంటి బరువు అంత పడిపోయింది పెలాగా సో ఎవ్రీథింగ్ వాజ్ లైక్ చిన్న కన్ఫ్యూజన్ లో దాని తర్వాత ఈ వాంటెడ్ టు గెట్ ఇన్ ప్రొడక్షన్ బట్ స్లోగా నాకేంటే ఐ వాంటింగ్ టు బి యాక్టర్ ఇప్పుడు కూడా మనకి కూడా చెప్పారు రాజేష్ దే లైక్ సో మెనీ హీరోస్ యంగ్ విలన్స్ లేరు ఎస్పెషలీ ఆ గ్రూప్ ఆఫ్ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లో ఉన్న వాళ్ళు అందరూ ఏదో మన పెద్ద వాళ్ళని అయిపోయారు లేకపోతే సినిమాలో ఉన్నారు కరెక్ట్ సో వై డోంట్ యూ ఎందుకంటే నంబర్ ఆఫ్ ఒక నెగటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ బికాస్ నాకు తను చూడగానే ఎప్పుడవుతుంది ఇప్పుడు మనం నా సినిమా ద్రువా సినిమాలో అప్పుడు వరకు అరవింద్ స్వామిని ఎప్పుడు మన అసలు అంత పాలిష్ గా ఉంటాడు కదా చూడగానే గా ఉంటాడు చాలా అందంగా ఉంటాడు నీట్ గా ఉంటాడు అలాంటి పర్సన్ ఎలా అనుకో మనం సో నేను అదే అన్నాను రాజేష్ అలా నువ్వు ఐ డోంట్ ప్లాన్ కేరీ అంటే ఐ డోట్ డూ అంటే అలాంటి సినిమాని కాదు వేర్ డోంట్ షూట్ ఎక్స్పెక్ట్ యుం విలన్ ఎస్ సో విలన్ గా చెయ్యి అండ్ యూ హావ్ అ లుక్స్ ఫైట్స్ అన్ని బాగుంటాయి ఆ కరెక్ట్ టైమింగ్ అన్నీ ఉంటాయి సో అంటే ఈస్ టైం అండి ఇక్కడ అన్ని చెప్పినా కూడా అండి మనకు అదే చెప్తున్నాను కదా శుక్రవారం కలిసి రావాలి మనం పెట్టి అంటే మనం వ్యాపారం కదండి డెఫినెట్ డెఫినెట్గా పెట్టేవాడు ఏంటంటే ఒక రూపాయి వచ్చేవాడి మీద పెడదాం అనుకుంటాడు కానీ ఎక్స్పెరిమెంట్ చేద్దాం లేకపోతే ఇతను కోసం రిస్క్ చేద్దాం ఎవరు రారు కదండి సో కాన్స్టెంట్లీ అప్ టు ప్రూవ్ చేసుకుని అంటే ఒకసారి మనం అంతం కదండి ఈవెన్ మనకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ విరాట్ కోహ్లీ ఫామ్ లో లేడు అయిపోయాడు అది ఇది అన్నారు మళ్ళీ తను ఏం చేసిన కాన్స్టెంట్ గా తను ప్రూవ్ చేసుకుని తను చేసుకోవాలండి మనం అంతా చెప్తాను లేటెస్ట్ స్పోర్ట్స్ మెన్ కానీ అమితాబ్ బచ్చన్ గారు బెస్ట్ లక్ష లైఫ్ నాకు అమితాబ్ బచ్చన్ గారు అసలు ఎంత గ్రేట్ చూసి ఏబీసీ పెట్టి దాని తర్వాత దాని తర్వాత మళ్ళీ అప్పులు అయ్యి తర్వాత మళ్ళీ ఏబీసీ నుంచి మళ్ళీ బ్యాక్ సో ఆయన గ్రాఫ్ అంత చూస్తే రండి ఎవ్రీథింగ్ ఎవ్రీ టైమ్ పీపుల్ స్టార్ట్ రైటింగ్ అబౌట్ యున్ అది అప్పుడు మన స్ట్రాంగ్ అయ్యండి యూ హ్యాట్ రైస్ దట్ ఐఎమ్ రాజేష్ అలాగే మనం మంచి క్యారెక్టర్ చూసుకుని ఒక్క ఒక్క రైట్ ఫిల్మ్ పెడితే అన్నట్టుగా సినిమాలు బోల్డ్ నాట్ ఓన్లీ సినిమా అండ్ వెబ్ సిరీస్ వెబ్ సిరీస్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎనింగ్ ఎనీథింగ్ పరిస్థితుల్లో